ಕೊಡಿ ಓಟು ನಮಗೆ ನಿಮ್ಮ ಓಟು ಓಟು ಕೊಡಿ ಓಟು ನಮಗೆ ನಿಮ್ಮ ಓಟು ನಿಮ್ಮ ಒಂದೊಂದು ಓಟು ತರಲೊಂದು ಸೀಟು ತೆರೆಯುಗದು ನಾವು ಸ್ವಗ್ಗಡ ಗೇಡು ನಿಮಗೆ ಜನಗಳೇ ಓಟು ಕೊಡಿ ಓಟು ನಮಗೆ ನಿಮ್ಮ ಓಟು ದೇಷ ಸೇವೆಯೇ ಈಶ ಸೇವೆ ನಿಮಗಿಂತ ದೇವರಿಲ್ಲ కురి మార్చి కొట్టు నోడిరి నిజ తెదల్ దేశ సేవయే ఈశ సేవే నిమగింత దేవరిల్లా పురి మార్చి కొందు కై తొట్టు నోడిరి నిజ తెదల్ నిమ్మ క్షేమవే నమ్మ క్షేమ సుళ్ను నుడివుదల్లా నిమ్మ క్షేమవే నమ్మ క్షేమ సుళ్ను నడి ఉద్య మార్కీ ఓటురి సుఖ పడదిరల్ ఈ నవయ మార్కిగే ఓటు నీడి దుఖమ <Sessizlik> పడవర